ప్రేక్షకులకి నమస్కారము. నేను రామ్మోహన్ నమిలే. సన్మార్గము అనేటువంటి అంబ్రెల్లా పతాక శీర్షిక కింద ఇప్పుడు ఒక సబ్ టాపిక్ జెండర్ బేస్డ్, అంటే లింగ ఆధారిత, మేలా ఫిమేలా అనేసి బ్రాడ్గా చెప్పాలంటే ఆధారితంగా సన్మార్గము ఎలా ఉండాలి అనే దాని మీద we will talk for some. ప్రధానంగా జెండర్స్ చాలా చెప్తున్నారు ఈ రోజుల్లో. ట్రాన్స్జెండర్ అనేది మనకు తెలుసు కొంతవరకు, అది కాకుండా కూడా ఇంకా చాలా జెండర్స్ గురించి మాట్లాడుతున్నారు. కానీ ప్రధానంగా ప్రకృతి పరంగా we have only two genders, male and female. This is one thing. వీళ్ళకి సంబంధించి సత్ప్రవర్తన ఎలా ఉండాలి? ఒకటేమో ఏజ్ అప్రాప్రియేట్గా ఉంటుంది. ఏజ్ అప్రాప్రియేట్గా మనకి OFT off to 1 to 5 years, 6 to 12 ఇవి చెప్పాను. ఆ తర్వాత మేజర్ అయిన తర్వాత కూడా డికేడ్ వైజ్గా అంటే 20sలో ఎలా ఉండాలి, 30s అంటే 31 to 39, 40sలో ఎలా ఉండాలి, 50sలో ఎలా ఉండాలి, 60sలో ఎలా ఉండాలి, 70sలో ఎలా ఉండాలి, అక్కడ నేను ఆపేస్తున్నాను. మనము 18 ఏట మేజర్ అయితే లింగ విచక్షణ లేకుండా, అంటే either male or female, legally speaking we become majors at the age of 18. Only in the case of where the natural parents both of them are not alive, court appointed guardian or we say legal guardian, ఆ సందర్భంలో మట్టుకే మైనార్టీ 21 ఏళ్ళకి తీరుతుంది. లీగల్ గార్డియన్ ఉన్నప్పుడు, అది కూడా ఎప్పుడు డీవియేషన్ లేకుండా. గుర్రానికి గంతలు కడతారు, మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే గుర్రంకి ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు హార్స్ పవర్ అనే పదం వచ్చింది ఎందుకు? చాలా ఎనర్జీ ఎక్కువ, స్ట్రెంత్ వేరే విషయము. ఎలిఫెంట్కు స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, హార్స్కి ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఆ ఎనర్జీ అటు ఇటు డైవర్ట్ కాకుండా ఉండడానికి గుర్రానికి కంతలు కడతారు. అలాగే మనము కూడా ఊహాత్మకంగా, వ్యూహాత్మకంగా కూడా, ఊహ అంటే ఇమాజినేషను, వ్యూహ అంటే స్ట్రాటజికల్గా we should also focus our concentration. దేని మీద మనం చిత్తం పెట్టానో, దాన్ని గమ్యం పెట్టుకున్నారో అది చేరడానికి మీ దగ్గర 63 లాంగ్ ఇయర్స్ ఉంది, బోత్ మేల్స్ అండ్ ఫిమేల్స్. కానీ మీకు లక్ష్యం ఏర్పరచుకోవాలి కదా. చాలామంది లక్ష్యము గురి లేని జీవనాలు గడుపుతుంటారు. That is not correct. 18 years వచ్చినప్పుడు you have to set a target for your life. Target పెట్టుకోవాలంటే first you should understand the purpose of your life. చాలా జీవులు ఉన్నాయి. అంటే మొత్తము మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉంది, non life insurance, otherwise we say general insurance. వస్తువులకు చేసేది జనరల్ ఇన్సూరెన్స్.
మనుషులకు చేసేది లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్, అది different thing. Life and non life. Non life సంగతి పక్కన పెడితే లైఫ్లో కూడా ప్రాణమున్న జీవుల్లో అన్నిటికన్నా మేధాపరంగా highest level of life being is the human being. ఇది వన్ పాయింట్. నెంబర్ 2, హ్యూమన్కు ఉన్న టూల్స్లో the most powerful tool that a person is having, whether male or female, is his or her mind. కానీ ఆ మైండ్ని, మన మైండ్ ఎట్లుంది అనేది మనం విశ్లేషణ చేసుకొని మన మైండ్ మీద మనము కొంత కంట్రోలు, కొంత మేనేజ్మెంట్ సాధించి అని మనమెవరు మైండ్ ఎవరు అనే పాయింట్కి వచ్చినప్పుడు కూడా మనము అనేది soul which is larger than mind. SOUL soul, SOLE soul అంటే పరిపూర్ణ అనే అర్థం వస్తుంది. సోల్ ప్రొపరైటర్ అంటుంటాము. సోల్ అది కూడా ఇక్కడ అడ్జెక్టివ్ కింద తీసుకోవచ్చు. Soul, SOLE soul is, SOUL soul is the soul ultimate. అంటే మన ప్రాణం ఉన్నంతసేపు మన లోపల ఏదైతే జీవశక్తి, ప్రాణశక్తి ఏదైతే ఉందో, ఎనర్జీ ఉందో, స్ట్రెంగ్త్ ఉందో అది సోల్ కింద. ఇంటెలిజెన్సు, ఇంటలెక్ట్ వచ్చేసేమో మైండ్ కింద. మనం జీవించుస్తుంది we have to live at the soul level. ఎంతమంది మీరు చెక్ చేసుకోండి whether you are living at the soul level. Next level వచ్చేసి మైండ్ లెవెల్లో జీవిస్తున్నారా? కిందికి అధమంలో body level, body level living, mind level living and soul level living, ఈ మూడు కూడా కలిసే ఉంటాయి. అంటే ఏ ఒక్క దాంట్లోనే మనం 100% జీవించలేము. కానీ ఈ మూడింటిని ఫ్యాక్టర్స్ చేసుకొని ఎక్కువ భాగం సోల్ లెవెల్లో, దానికన్నా కొంచెం తక్కువ భాగము మైండ్ లెవెల్లో, ఇంకా తక్కువ బాడీ లెవెల్ లివింగ్ అనేది మనం అడాప్ట్ చేసుకోవాలి. Then సన్మార్గం ఎలా ఉండాలి, ఆడవాళ్ళకి ఎలా ఉండాలి, మగవాళ్ళకి ఎలా ఉండేదంటే జెండర్ వైజ్డ్గా చూస్తుంటే కూడా ఆడవాళ్ళకి కొన్ని క్వాలిటీస్ డిఫరెంట్గా ఉంటాయి other than that of a male పర్సన్కి ఉండే దానికన్నా. ఈ విషయాన్ని పరస్పరంగా ఫిమేల్కి ఇవి ఉంటాయి అనేటువంటి అవగాహన, అర్థం చేసుకోవడము, వాటిని సహించడము అనేది మగవాళ్ళు చేయాలి. రివర్స్లో కూడా అంతే. మగవాడు అన్నవాడు ఈ మాదిరిగా ఉంటాడు, different from a female. So అతని పద్ధతి అది ఉంటుంది. మనకు కామన్గా ఉండేదానికి మనం పట్టించుకోవచ్చు, కానీ విశేషంగా వాళ్ళకు ఉండే దాని జోలికి మనం వెళ్ళకూడదు. And we should allow them within the safe limits. I'm using the adjective safe limits. Then pre marriage, post marriage, ఇక్కడ కూడా సన్మార్గము, మనం మార్గం ఏర్పరచుకునేది వివాహానికి పూర్వము, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వివాహపూర్వ జీవనము, విపిజే అంటాను నేను, pre married life, otherwise LMP pre married life, అదే LMP post married life. Pre married మ్యారేజ్కి ఉండేటువంటి ప్రవర్తన కానివ్వండి, సన్మార్గం కానివ్వండి, అది ఎదురుగా ఉంటుంది. బేసిక్గా పోస్ట్ మ్యారేజ్ లైఫ్లో అది కొంచెం it gets extended, it gets widened, it gets broadened. This we should understand. అంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్తలు, అసలు భార్యాభర్తలకి డెఫినేషను ఒక చమత్కారంగా చెప్పాలంటే ఒకరిని ఒకరు, అంటే భార్యని భర్త, భర్తని భార్య సహించి భరించేవాడే భార్య కానీ భర్త కానీ. అంటే భర్తను భరించి సహించాలి భర్త క్వాలిటీస్ని, సిమిలర్లీ భార్య యొక్క దీన్ని కూడా భర్త సహించాలి. ఆ సహనము భరించే కెపాసిటీ పరస్పరము ఉన్నప్పుడే మ్యారీడ్ లైఫ్ అనేది సజావుగా జరుగుతుంది. అదే సన్మార్గము మ్యారీడ్ కపుల్కి. బిఫోర్ మ్యారేజ్ ఓకే, ఎవరి వాళ్ళు కొంతవరకు ఇండిపెండెంట్ ఉంటుంది. Then empowerment అనేది కూడా ఒక విషయం ఉంది ఇక్కడ. ఎంపవర్ ఎవరిని చేయాలి మనము అనేసి, అంటే మార్గము ఏర్పరచుకోవడంలో, మార్గం అంటే మార్గములో మనం ఏమేమి ఏర్పరచుకోవాలి అంటే we need to empower ourselves. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ప్రధానంగా ఇంతకుముందు ఎవరికైతే ఎంపవర్మెంట్ తక్కువ ఉందో, పవర్ తక్కువ ఉందో వాళ్ళు they need to empower more. అందుకే జనరల్గా మనకి సపరేట్ డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, women, children and otherwise abled persons అంటాం మనము. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ అనే పదం చూస్తుంటాను, డిఏపి అనేసి. వాళ్ళని we need to empower, we should have a consideration and concern for them very much, right. ఇప్పుడు women empowerment in the last 40-50 years ప్రపంచ దేశాల్లో ఎలాగో జరిగింది, మన భారతదేశంలో కూడా 40 ఏళ్ళ నుంచి ఎక్కువ జరుగుతూ వస్తుంది. అప్పుడు అదొక ఛాలెంజ్ మగవాళ్ళకి. అంటే నేను మార్గ పథంలో, అంటే మార్గము సన్మార్గం ఎలా ఉండాలి అంటే మగవాళ్ళు కూడా ఇప్పుడు చాలా వరకు మారారు. అంటే ఎదుగుతున్న నారీ శక్తి, women empowerment, they are well educated, they are well placed in their job. ఒక్కొక్కసారి భార్యకి ఎక్కువ తెలివితేటలు ఉండొచ్చు, దానికి అసూయపడకూడదు భర్త. He has to only channelize and utilize it. So this is the thing. So gender బేసిక్గా కామన్గా కొంత సన్మార్గం ఉంటుంది, విడివిడిగా కొంత ఉంటుంది, ప్రీ మ్యారేజ్లో కొంత, పోస్ట్ మ్యారేజ్లో కొంత. So this I wanted to share with you. నమస్తే, బాయ్.
सलाखें तोड़ देंगे हम, दीवारें तोड़ेंगे, रिकॉर्ड जो बने हुए हैं सारे तोड़ेंगे। सलाखें तोड़ देंगे हम, दीवारें तोड़ेंगे, मगर ये वादा है कि हम दिल नहीं तोड़ेंगे, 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 नहीं नहीं तोड़ेंगे। अपने देश का दिल मत तोड़ना।